స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇంటింటి రామాయణం. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. సీరియల్ స్టార్ట్ అయిన అతి కొద్ది రోజుల్లోనే మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అలాగే టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో రెండవ కొడుకుగా నటిస్తున్నాడు నటుడు శ్రీకర్. శ్రీకర్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకర్ అసలు పేరు అభిషేక్ చౌదరి. ఆంధ్రాలో పుట్టి పెరిగిన అభిషేక్ చౌదరి తన స్కూలింగ్ అలాగే కాలేజ్ని హైదరాబాద్లోనే కంప్లీట్ చేసుకున్నారు. ఆయన బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకున్నారు. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇంట్లో వాళ్ళని ఒప్పించి సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చాడు అభిషేక్. అలా ఆయన రంగరంగ వైభవంగా RX 100 వంటి సినిమాల్లో నటించాడు. ఇక ఆ తర్వాత వెబ్ సిరీస్లో కూడా నటించాడు. అయితే తెలుగు బుల్లితెరపైకి మనసు మమత సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన అభిషేక్ ఆ తర్వాత నా పేరు మీనాక్షి, రావోయి చందమామ, గుండమ్మ కథ అలాగే ప్రస్తుతం ఇంటింటి రామాయణం వంటి సీరియల్స్లో నటిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన సీరియల్స్లో నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. ఇంకా అభిషేక్కి పెళ్లి కాలేదు. ప్రస్తుతం ఆయన కొన్ని సినిమాల్లో అలాగే సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే అభిషేక్ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి, ఫ్యామిలీకి అలాగే ఫ్రెండ్స్కి షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటాడు అభిషేక్. మరి ఇంటింటి రామాయణం సీరియల్లో శ్రీకర్ పాత్రలో ఆకట్టుకుంటున్న అభిషేక్ చౌదరి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.